Pushpa 2 cinema benefit show సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద ఉన్న సంధ్యా థియేటర్లో తొక్కిసలాట చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో హీరో అల్లు అర్జున్ పై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ 105 హత్య లేదా ప్రాణ నష్టం కేసు, 118 వంటి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద బన్నీపై కేసులు నమోదు చేశారు. అయితే ఇతర తరహా కేసుల్లో నేరం రుజువైతే 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. బెనిఫిట్ షోకు అల్లు అర్జున్ వస్తున్నారని తెలియటంతో సంధ్యా థియేటర్ వద్దకు భారీగా అభిమానులు చేరుకున్నారు. డీజే కూడా ఏర్పాటు చేయడంతో కోలాహలం నెలకొంది. పోలీసులు కూడా వారిని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. విధి లేని పరిస్థితుల్లో పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందింది. మరోవైపు హీరో అల్లు అర్జున్ వస్తున్నారనే సమాచారాన్ని తమకు ఎవరూ కూడా ఇవ్వలేదని పోలీసులు తెలిపారు.